అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో అనేక విభాగాల్లో స్కాములు జరిగాయి. దీనిలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ స్కామ్ని తెర మీదకి తీసుకొచ్చి దాదాపుగా 1 ఇయర్ నుంచి కూడా విచారణ జరుగుతోంది. ఈ విచారణలో భాగంగా సిట్ తేల్చింది ఏంటంటే 3,570 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆ బ్యాచ్ తిన్నారు, అవినీతికి పాల్పడ్డారు అని. రకరకాల డిస్టిలరీస్కి ఆర్డర్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు కావచ్చు, వాళ్ళకి నచ్చిన డిస్టిలరీస్కి ఆర్డర్స్ ఇవ్వడం, వాళ్ళ కమిషన్లు ఇవ్వని వాళ్ళకి ఆర్డర్లు ఆపేయడం, వాళ్ళ కమిషన్లు ఇవ్వకపోతే ఆ బ్రాండ్లు అసలు ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేయడం, అలాగే సొంతంగా కొన్ని డిస్టిలరీలు పెట్టడం, సొంత బ్రాండ్లు పెట్టడం, ఇలా పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టడం, ఈ మొత్తం వ్యవహారంలో ప్రస్తుతానికి 3,500 కోట్లు తేల్చారు. అయితే దీనిలో కొత్త కొత్త పేర్లు తెర మీదకి వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు నిన్న కాక మొన్న సజ్జల భార్గవరెడ్డి గారి పేరు తెర మీదకి వచ్చింది. ఆయన పేరు ఎలా వచ్చిందంటే, ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు దీనిలో నిందితుడిగా ఉన్నారు, అరెస్ట్ అయ్యారు కదా. ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు ఉన్నారు కదా. వీళ్ళందరూ కలిపి ఒక కంపెనీ స్టార్ట్ చేశారు. ఆ కంపెనీ భీమ్ స్పేసెస్ LLP అనే కంపెనీ. దానిలో భాస్కర్ రెడ్డి గారి కుమారుడు మోహిత్ రెడ్డి గారు అండ్ సజ్జల భార్గవరెడ్డి డైరెక్టర్లుగా ఉన్నారు. అయితే ఈ కంపెనీకి వచ్చిన నిధులు ఈ లిక్కర్ కంపెనీకి సంబంధించి వేరే షెల్ కంపెనీల నుంచి వచ్చాయి. ఆ షెల్ కంపెనీలకేమో డిస్టిలరీస్ నుంచి నిధులు వెళ్ళాయి. అలా కనిపెట్టారనమాట. అలా భార్గవరెడ్డిని కూడా దీనిలో నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది, మోహిత్ రెడ్డిని నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది. ఇక తాజాగా బయటకు వచ్చిన విషయం ఏంటంటే, వైఎస్ అనిల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా మొత్తం అన్నీ ఈయనే ఇంటర్నల్ వ్యవహారాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సోదరుల్లో అవినాష్ రెడ్డి గారు రాజకీయ ముఖ చిత్రం అయితే, అనిల్ రెడ్డి తెర వెనుక ముఖ చిత్రం, తెర వెనుక ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో ముఖ చిత్రం. అనిల్ రెడ్డి గారేమి రాజకీయంగా ముందు ఉండరు, కానీ back end works, financial transactions అన్నీ ఆయన ఆధ్వర్యంలో జరుగుతాయి. సో ఈయన కూడా లిక్కర్ స్కామ్లో పాత్ర ఉన్నట్టు, భారీగానే చేతులు మారినట్టు సిట్ అనుమానించడం మొదలుపెట్టింది. దానిలో భాగంగా వైఎస్ అనిల్ రెడ్డి దగ్గర పిఏగా పనిచేసిన దేవరాజుని 3 రోజుల కిందటే సిట్ అదుపులోకి తీసుకొని విచారిస్తోంది. ఈ విచారణలో అనేక విషయాలు బయటకు వచ్చాయి. అంటే ఆ డిస్టిలరీల నుంచి, ఆ మద్యం కంపెనీల నుంచి ముడుపులు తీసుకున్నప్పుడు ఆ లంచాలు తీసుకున్నారు కదా, వాటాలు, ఆ సొమ్ము రాజ్ కేసిరెడ్డి కలెక్ట్ చేస్తే రాజ్ కేసిరెడ్డి నుంచి మిథున్ రెడ్డి గారు అండ్ విజయసాయి రెడ్డి గారు, వాళ్ళతో పాటు అనిల్ రెడ్డి కూడా, వైఎస్ అనిల్ రెడ్డి కూడా, వీళ్ళ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళేది ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు అని సిట్ ప్రాథమికంగా నిర్ధారించింది. అయితే అనిల్ రెడ్డి గారికి ఇంకా నోటీసులు ఇవ్వలేదు, అనిల్ రెడ్డి గారిని ఏమీ నిందితుడిగా చేర్చలేదు. మేబీ భవిష్యత్తులో ఈ పిఏ ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా అతనికి నోటీసులు ఇచ్చి అతన్ని విచారణకు పిలిపించి అతన్ని కూడా నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది.
అయితే అనిల్ రెడ్డి పేరు సిట్ ఆలస్యంగా తెర మీదకి తీసుకొచ్చింది. ఆఫ్ the record అంటే ఈ లిక్కర్ స్కామ్ దర్యాప్తు ప్రారంభించడానికి ముందే రాజకీయ వర్గాల్లో చాలా వర్గాల్లో అనిల్ రెడ్డి అనే పేరు చాలామందికి తెలుసు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపించినప్పుడు కూడా పదే పదే వైఎస్ అనిల్ రెడ్డి పేరు ప్రస్తావించేవాళ్ళు. ఆయన ద్వారానే ఇది మొత్తం జరుగుతోంది. ఎందుకంటే ఆయన కొన్ని బేవరేజెస్ కంపెనీలు ఉన్నాయి, ఆఫ్రికా బేస్డ్ కంపెనీలు కొన్ని ఉన్నాయి. సో అందుకని ఇక్కడ కూడా ఆయన చెయ్యి లేకుండా ఉండదు, ఆయన పాత్ర లేకుండా ఉండదు అని అప్పట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపించారు. దాన్ని సిట్ దర్యాప్తు మొదలై 10 నెలల తర్వాత ఎన్నాళ్ళకి అనిల్ రెడ్డి పేరు తెర మీదకి వచ్చింది. అయితే ఇది అత్యంత కీలకం అన్నమాట. ఓన్లీ మిథున్ రెడ్డి గారు లేదా విజయసాయి రెడ్డి గారు ఎంతసేపు అయినా బయట వ్యక్తులు, కానీ అనిల్ రెడ్డి సొంత మనిషి, పార్టీ మనిషే కాదు, సొంత మనిషి. మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి అండ్ సజ్జల భార్గవరెడ్డి, చెవిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా బయట వాళ్ళే, పార్టీ వాళ్ళు అయినప్పటికీ బయట వాళ్ళే. కానీ ఈయన సొంత కుటుంబ మనిషి. సో ఈయన ద్వారా ఇంకా భారీగానే ట్రాన్సాక్షన్స్ జరిగాయని సిట్టు అనుమానిస్తోంది. అందుకే మనకున్న సమాచారం ప్రకారం ఈ 3 రోజుల్లో ఆయన ఒక వాంగ్మూలం ఇచ్చారు. ఆ వాంగ్మూలం ఆధారంగా అనిల్ రెడ్డికి నోటీసులు వెళ్తాయి. అనిల్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. మేబీ ఈ వారం 10 రోజుల్లో కొన్ని పరిణామాలు జరుగుతాయి. అసలు అనిల్ రెడ్డి వరకు వెళ్ళడానికే వీళ్ళు ఇన్ని రోజులు తీసుకున్నారంటే మెయిన్ బిగ్ బాస్ వరకు వెళ్ళడానికి ఇంకెన్ని రోజులు తీసుకుంటారు? పైగా 2 ఛార్జ్ షీట్లు వేసిన తర్వాత అనిల్ రెడ్డి పాత్ర బయటకు వచ్చింది. వీళ్ళు వేసిన ఫస్ట్ ఛార్జ్ షీట్లో ఎక్కడ అనిల్ రెడ్డి గారి పేరు లేదు. విజయసాయి రెడ్డి గారి ద్వారా అండ్ మిథున్ రెడ్డి గారి ద్వారా వీళ్ళిద్దరి ద్వారా మాత్రమే డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళేవి అని మాత్రమే చెప్పారు తప్ప అనిల్ రెడ్డి పేరు ప్రస్తావించలేదు. అనిల్ రెడ్డి పేరు విచారణలో భాగంగా రకరకాల వ్యక్తులు ఇచ్చే వాంగ్మూలాల ఆధారంగా ఆయన పేరు బయటకు వస్తుందన్నమాట. సో ఓవరాల్గా ఇది ఇప్పుడు కొన్న అప్డేట్ అయితే. Thank you. So content చూశారు కదా, కంటెంట్ అయిపోయింది, స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. కంటెంట్కి సంబంధం లేదు. జస్ట్ ఒక చిన్న ప్రమోషన్, 1 minute. Laddupallem.com అని ఇది అంటే ప్రమోట్ చేస్తున్నందుకు ఎవరేమో అనుకోవద్దు, మీరు నచ్చకపోతే చూడకపోవచ్చు, వదిలేసి వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇది ఒక ఆర్గానిక్ వేలో మంచి హెల్దీ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్న రకరకాల ప్రోటీన్ పౌడర్స్, లడ్డూలు అన్నీ ఉన్నాయి కాబట్టి, కొత్త ప్రోడక్ట్ కాబట్టి నేను ప్రమోట్ చేస్తున్నాను. 20 రకాల లడ్డూలు ఉంటాయి. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అలాగే రకరకాల సీడ్స్తోని, రకరకాల విటమిన్స్తోని, రకరకాల డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు. అలాగే ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. ఇప్పుడు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇమ్యూనిటీ బూస్టర్ లాగా, అలాగే ఎముకల దృఢత్వానికి, జ్ఞాపక శక్తికి, దీనికోసం ప్రోటీన్ పౌడర్. అలాగే ఏబీసీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట, చాలామంది సజెస్ట్ చేస్తున్నారు ABC powder. Apple, beetroot, carrot ఈ 3 మిక్స్ చేసిన పౌడర్ అనమాట. దీన్ని ఎక్కువ మంది సజెస్ట్ చేస్తున్నారు. సో ఇది కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే డ్రై డేట్స్ పౌడర్ కావచ్చు, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. 15% ఆఫర్లు కూడా ఉన్నాయి. సో వీలైతే మీరు ఇమీడియట్గా బుక్ చేసుకోండి. laddupallem.com అనే వెబ్సైటు లేదా 99978399994 ఆ వెబ్సైట్ కూడా మీరు, ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేసి లేదా మెసేజ్ పెట్టి ఆర్డర్ చేయొచ్చు. Thank you.